News eighty వన్కు స్వాగతం. శ్రీనివాస ఆంజనేయ భవానీ శంకర దేవాలయంలో ఘనంగా అరవై ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీనివాస ఆంజనేయ భవానీ శంకర దేవాలయంలో అరవై ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ప్రముఖ వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి పర్యవేక్షణలో లక్ష్మణాచారి కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఈనాటితో మూడవ రోజు మరియు చివరి రోజు అయిన మంగళవారం స్వామివారి శోభయాత్ర, రాత్రి ఏకాంత సేవతో కార్యక్రమాలు ముగిస్తాయని ఆలయ అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రంగి శశాంక శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, రుద్రంగి భార్గవ్ శర్మ, ఆలయ ఈవో రవికిషన్ మరియు కమిటీ సభ్యులు మంచాల రామ్ గోపాల్, బాసెట్టి లవకుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ జిఆర్ దేశాయ్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
అన్నం అందరూ వేయించి చూపించారు.
శ్రీ భవానీ శంకర భారతీ రాజరాజేశ్వర మహారుద్ర దేవత
నారాయణాయ మహాముని.
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరి మదాచార్య పురోగమై సర్వైశ్చ.
ఓం నారాయణాయ వాసుదేవాయ ధీమహి.
విష్ణోస్పదే పరమే మధ్యౌత్సస్వాహ.
విష్ణుసవనే వేద్యాయ మృగాన్ భీమక్కుజలోకిష్ట యస్య రజప్రజప్రమణే విశ్వదీక్షయంతి భువనాని విశ్వా స్వాహా.
ఉభేదర్మరసదే పృథివ్యా కృష్ణాదేవత్వం పరమస్య విత్సే స్వాహా.
విచక్రమే పృథివీ మేధేన అతో దేవాంధ్రాయో విశ్వవిచక్రమే పృథివ్యా సప్తదావి స్వాహా. ధర్మాధార్యం స్వాహా.
స్వాహా.
విష్ణు పరం రంగ సింధోయ దేవరక్ష.
ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం మార్కెట్ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు గత మూడు రోజుల నుంచి జరుగుతున్నాయి. మొన్న అంకురార్పణ, ఒక స్థాపిత దేవతా పూజ జరిగింది. నిన్న ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిగింది. సాయంకాలం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవోపేతంగా జరిగింది. నేడు ఆ వైభవాన్ని పురస్కరించుకొని స్వామివారికి హవన కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. హవన కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం శ్రీ శ్రీనివాసాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క మూర్తులను తీసుకొని ఊరేగింపుగా వీధులు పురవీధుల గుండా స్వామివారు పురవీధుల గుండా ఊరేగుతారు. రేపు అన్నదాన అన్నదాన వితరణ, అన్నదాన ప్రసాదం, అన్నదానం అనకూడదు, అన్న ప్రసాదం అనాలి. అన్న ప్రసాదం స్వామివారి ప్రసాదంగా అన్న ప్రసాదం ఇస్తారు కాబట్టి అన్న ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం తీసుకొని స్వామివారి కృపకు స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుతూ శ్రీ శ్రీనివాస కులదైవతన్న శ్రీ శ్రీనివాస పరదైవతన్న శ్రీ శ్రీనివాస పరమంధనన్న పరమాగతిర్న వృషశైలాధిప ఎవదైతన్న భగవాన్ శ్రీ వెంకట ఎవదైతన్న వృషశైలాధిప ఎవదైతన్న వృషభాధీశ్వర ఎవదైతన్న భగవాన్ శ్రీ వెంకట ఏవదైతన్న క్షమస్వం క్షమస్వం శేషశైల శిఖామణే. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క మొత్తం అందరి మీద, ప్రజలందరి మీద స్వామివారి యొక్క ఇక్కడ చూస్తున్న వారికి మరియు మీకు చూపించిన వారికి అందరికి కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ ఏవేంద్రియే ప్రతిష్టతి అని చెప్పి ఆ యొక్క స్వామివారిని వేడుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
శ్రీ అంగడి మార్కెట్లో
శ్రీనివాస ఆంజనేయ భవాని శంకర.
కొలువై ఉన్న శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవాని శంకర దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇంత చక్కని కార్యక్రమాన్ని పట్టణ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలిసెలుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి మన జగిత్యాల పట్టణంలో కొలువై ఉండడం నిజంగా మన జగిత్యాల పట్టణ ప్రజల అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇంత చక్కని అవకాశాన్ని కల్పించిన నిర్వాహకులు, అర్చకులు, పురోహిత వర్గం అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై శ్రీమన్నారాయణ.